ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. BharathiSankaraPetham మరియు సనాతన ధర్మం ఛానల్ ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎదురు చూసినటువంటి ఒకే ఒక్క విషయం, అడుగడుగునా ఆటంకాలు వస్తూ ఏ విషయంలో కూడా విజయాన్ని మనం పొందలేక అపజయాలు పాలవుతూ 10 మంది మన వంక నవ్వులతనంగా చూస్తూ ఏ రకంగా ముందుకు వెళ్ళాలో అర్థం కాక అగమ్య గోచరంగా ఉన్నటువంటి వాళ్ళు చేయవలసిన చిన్న పరిహారం. ఈ ఒక్క పరిహారం ద్వారా ఎవరైతే కనుక మనల్ని చూసిన వేరు వారికి ముట్టికాయ వేసినట్టుగా భగవంతుడు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి విధానం చాలా చిన్నది. అది గణపతికి చేయవలసినటువంటిది. కాకపోతే రోజు ఒక్క 10 నిమిషాలు సమయం తీసుకొని 21 రోజులు కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మొదటి రోజుకి 21వ రోజుకి ఉన్నటువంటి తేడా చూసి మీరు ఆశ్చర్యపోయి ఆ తర్వాత ఆ జన్మాంతము కూడా మీరు తప్పకుండా ఈ విధానాన్ని ఆచరిస్తారు, ఎక్కడా కూడా వదిలిపెట్టరు. ఇది ఆచరిస్తుంటే మనం కలిగే ఆనందం, మనకు కలిగేటువంటి తృప్తి ఎంత ఉంటుంది అంటే అది మీ మనస్సుకి మీకే అర్థమవుతుంది. ఇక చాలు అని మేమే చెప్పినా లేదండి అది చేస్తుంటే చాలా సంతోషంగా ఉన్నాం కాబట్టి మేము చేసుకుంటూ వెళ్తాము, 10 నిమిషాలే కదా అని చెప్పేది నిత్య జీవితంలో మనం పడుకోవటము, ఉదయం పూట నిద్రలేవటము, స్నానం చేయటం, టిఫిన్ చేయటం ఎలానో దీన్ని కూడా నిత్య జీవితంగా మార్చేసుకుంటారు ఖచ్చితంగా. చిన్న పరిహారం ఏమిటి అని అంటే, ఇళ్ల ముందు మనకు గరిక దొరుకుతూ ఉంటుంది. ఆ గరికని తీసుకోండి. ఆ గరికని తీసుకోండి అనగానే మనం వెళ్ళి ఇలా పట్టుకుని పీకేస్తాం. పీకకుండా ఆ గరిక పైన 3 కోణాలుగా వస్తుంది. ఆ వచ్చిన దాంట్లో మధ్యలో ఉంటుంది. ఆ మధ్యలో ఉన్నదానికి మళ్ళీ పక్కకి ఇంకో కోణం ఉంటుంది. ఇలా అంటే వచ్చేస్తుంది, అది చక్కగా సన్నగా పైకి లాగడానికి వచ్చేస్తుంది. అటువంటివి తీసుకోండి. ముందు రోజు రాత్రి అయినా తీసుకోవచ్చు. కనీసంగా 21 ఉండేటట్టుగా తీసుకొని ఆ 21ని ఒకసారి నీటిలో శుభ్రంగా కడగండి. ఎందువలన కడగటము అంటే పొలాల గట్టు మీద ఉంటే వేరు, రోడ్ల మీద ఉంటే నానా రకాల ఇబ్బందులు అనేటువంటిది అశౌచాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ గరిక తీసుకొచ్చి 21 మినిమంగా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టిన తర్వాత ఇంత గణపతి విగ్రహం 1, 1.5 రంగులు ఉన్నా చాలు మన ఇంట్లో. ఆ గణపతి విగ్రహానికి బొట్టు పెట్టుకొని చక్కగా నా నుదుట ఉంది చూశారండి ఆకుపచ్చ బొట్టు, అటువంటి బొట్టు తీసుకోండి. ఆ బొట్టు గణపతికి పెట్టండి. పెట్టిన తర్వాత ఓం గం గణపతయే నమః అనుకుంటూ ఆ 21 గరికెలు స్వామివారి మీద పెట్టండి చక్కగా. అట్లా స్వామివారి మీద పెట్టేసేసి నమస్కారం చేసుకోండి. ధూపం వెలిగించండి, దీపం చూపించండి. ఆ తర్వాత బెల్లం ముక్క నివేదన పెట్టండి. కొబ్బరికాయ కొట్టి అది తినలేక రెండో రోజుకి ఫ్రిడ్జ్లో పెట్టుకొని పచ్చడి చేసుకుని దాన్ని వేడి చేసి ఇవన్నీ వద్దు. ఇంత బెల్లం ముక్క పెట్టండి ఆయనకి.
ఆ బెల్లం ముక్క పెట్టి నివేదనగా కర్పూరం హారతిచ్చి ఆ బెల్లం ముక్క ప్రసాదంగా మీరు తీసేసుకోండి. ఒక 10 నిమిషాలు ఓం గం గణపతయే నమః, వేరే నామం కూడా అక్కర్లేదు. ఇది ఖచ్చితంగా రోజు ఒక్క 10 నిమిషాలు ఈ విధానాన్ని ఆచరించడం వలన, 21 రోజులు చేయటం వలన ఖచ్చితంగా అది జీవితంలో ఒక భాగంగా మనల్ని మనం మార్చేసుకుంటాము. అంతటి యోగాన్ని అది మనకు అందిస్తుంది. ప్రతి మనిషికి కూడా అనుకున్న ప్రతి ఒక్క కార్యమునందు విజయం సాధించాలి, దినదిన ప్రవర్ధమానం శుక్లపక్షంలో చంద్రుని వలె ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళాలని కోరుకుంటారు. కొన్ని మెట్లెక్కంగా చాలని ఎవరు కోరుకోరు. మనం మంచి స్థితికి వెళ్ళాలి, 10 మందికి కూడా మన నుంచి ఏదైనా ఉపకారం కావాలని కోరుకుంటారు. కానీ కొంతమందికి ఆ స్థాయి వచ్చిన తర్వాత ఉపకారం అనేటువంటిది మర్చిపోతారు. కానీ ఇది చేయటం వలన ఆ ఉపకారం అనేటువంటిది ఇంకా పెరుగుతుంది. గణపతి ఇచ్చేటువంటిది కూడా విశేషంగా ఉంటుంది. కనుక ఈ ఒక్క విధానాన్ని అనుసరించినట్లయితే ప్రత్యేకంగా ఇంకా ఏదో ఎక్కడో ఎలానో చెయ్యాలి అనేటువంటిది లేకుండా సుఖైకవంతమైన జీవితం మీ అందరికీ కూడా సంప్రాప్తమవుతుంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ యొక్క సనాతన ధర్మం అనేటువంటి ఛానల్ ద్వారా తెలుపుతున్నందుకు మాత్రం నాకు చాలా గర్వంగా ఉంది. ఎందువల్లనంటే కొన్ని కొన్ని ఛానల్స్లో కొన్ని కొన్ని విషయాలు చెప్తాం, అంత సూక్ష్మంగా లోపలికి వెళ్ళి ధర్మ విషయాలు చెప్పడానికి సమయం ఇవ్వరు మాకు. కొన్ని విషయాలు చెప్పంగానే పక్కన ఇలా చేయి చూపిస్తుంటారు, సమయం అయిపోతుందండి అని చెప్పి. అలా కాకుండా మీరు ఎంతసేపు అయినా వివరం చెప్పండి, 10 మందికి అర్థం కావాలి, ఆచరించాలి, వారికంటూ ఒక నూతన జీవితం అనేటువంటిది సంప్రాప్తం కావాలి ప్రతి మనిషికి కూడా అనేటువంటిది నాకు చెప్పడం జరిగింది. కాబట్టి సమయం తీసుకున్నప్పటికీ కూడా ప్రతి ఒక్క విషయాన్ని విపులంగా కూలంకషంగా చెప్పాలి అనేటువంటి విషయంలో నేను ఉన్నాను. కనుక మీరందరూ కూడా చక్కగా ఇంత గణపతి తీసుకోండి, 1, 1.5 అంగుళం ఉన్నా నష్టమే లేదు, 2 అంగుళాలు ఉన్నా నష్టమే లేదు. ఆ గణపతికి చక్కగా నిలబెట్టండి. ఈ ఒక్క విధానాన్ని మీరు అనుసరించినట్లయితే జీవితంలో ఆ విధానాన్ని మీరు వదిలిపెట్టరు. అయితే ఇది చెయ్యటానికి ముందు ఒక పని చెయ్యాలి. అది ఏమిటి అనేటువంటిది నేను మీకు ఇంకొక వీడియోలో నేను మీకు అందిస్తాను. అదేంటండి అని అంటే, ఏ వీడియో అయితే అందిస్తానో అదే మీకు ముందు వేస్తారు. ఈ వీడియోని రెండోదిగానే వేస్తారు. ఎందువల్లనంటే ఎప్పుడూ కూడా మనము రామ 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 అంటే మరా మరా వెళ్తుంది, మరా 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 అంటే రామ రామ అని అక్షరంగా వెళ్తుంది. కొన్ని కొన్ని కింద నుంచి పైకి, పైనుంచి కిందగా మనం చేసుకోగలిగితేనే, తెలుసుకోగలిగితేనే అది జన్మ సాఫల్యతకి మూలమవుతుంది. కనుక రెండో వీడియో అనేటువంటిది ఇప్పుడు ఇచ్చేటువంటిది మీకు మొదటిసారిగా వేస్తారు. దాన్ని అనుసరించి ఈ విధానాన్ని ఆచరించండి. జీవితంలో వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం లేకుండా ఆ స్వామివారు ముందుకు తీసుకెళ్తారు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.